యాక్చువల్గా డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకు ఇప్పుడు ఫిట్స్ వచ్చింది అని ఇప్పుడు చెప్పారు కదా, సో వీళ్ళు ఎంతకాలం వరకు సర్వే అవ్వగలుగుతారు? అంటే ఇప్పుడు కాలేజ్లో మాటి మాటికి ఫిట్స్ వస్తూ ఉంటుంది, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి ఎంతవరకు ఉంటుంది? అంటే వీళ్ళు పార్టిసిపేట్ చేయగలుగుతారా? అందరిలాగే వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయగలుగుతారంటారు? స్టడీస్లో అవ్వచ్చు, స్పోర్ట్స్లో అవ్వచ్చు, ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్లో అవ్వచ్చు, అందరూ ఉన్నట్టుగానే వీళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారా? ఆర్ వాళ్ళు ఎంతవరకు అక్కడ క్యాపబుల్గా ఉండగలుగుతారు?
ఖచ్చితంగా ట్రీట్మెంట్ కరెక్ట్గా నడిచింది అంటే they should be able to do. అంటే మిగతా పిల్లలాగానే చేయగలుగుతారు అన్నీ. అయితే కొన్ని జాగ్రత్తలు పాటించాలి, ఎస్పెషలీ ఆటల్లో అవి. సపోజ్ ఆడుతుంటారు, స్విమ్మింగ్ లాంటివి చాలా కేర్ఫుల్ ఉండాలి. లైక్ స్విమ్మింగ్ చేసేప్పుడు ఫిట్స్ వచ్చింది అనుకోండి, అది ఆల్మోస్ట్ ఇంకా చాలా సీరియస్ అవ్వచ్చు కదా నీళ్ళల్లో. ఆర్ హైట్స్, లైక్ హైట్స్ నుంచి జంపింగ్ చేసి కొన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్ అని ఉంటాయి, అట్లాంటివి చేయకూడదు. ఫిట్స్ సడన్గా ఆ టైంలో వచ్చింది అనుకోండి, హైట్స్లో కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. ఫైర్ ఉన్న చోట కేర్ఫుల్గా ఉండాలి. ఇట్లా కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. But by and large treatment కరెక్ట్గా తీసుకున్నప్పుడు they do well.
Okay అండి. పెద్దవాళ్ళు చూసుకున్నట్లయితే కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళలో కూడా ఫిట్స్ వస్తూ ఉంటుంది. అంటే ఇది ఆల్కహాల్ ఆర్ డ్రగ్స్ వల్ల వస్తుందా, లేకపోతే వాళ్ళకి నిజంగా అంటే దీనివల్ల కూడా వస్తుందంటారా?
యా, ఆల్కహాల్ వల్ల రావచ్చు, ఈ డ్రగ్స్ వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. మెయిన్గా ఏమవుతుందంటే ఆల్కహాల్ విత్డ్రాల్ అంటాం.
ఓకే.
అంటే రెగ్యులర్ డైలీ ఆల్కహాల్ తీసుకొని సడన్గా ఒక 2-3 డేస్ ఆపారు అంటే ఫిట్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ అయిపోతుంది. అలా అని చెప్పేసి డైలీ ఆల్కహాల్ తీసుకోవాలని కాదు. సో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే దాన్ని గ్రాడ్యువల్గా ఈ సైకాట్రిస్ట్ కానీ న్యూరాలజిస్ట్ కానీ అడ్వైస్ తీసుకొని గ్రాడ్యువల్గా మనము ఆల్కహాల్ తగ్గించేటట్టు చూసుకోవాలి. డెఫినెట్లీ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ ఎపిలెప్సీకి కానీ ఫిట్స్ వచ్చేకి కానీ.
యా, అంటే మనం తీసుకున్న ఫుడ్ కూడా ఫిట్స్కి సంబంధం ఉంటుందంటారా? అంటే
లేదు, యూజువల్లీ ఫుడ్ వల్ల ఏమీ ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉండవు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని ఫుడ్ టైప్స్ ఎట్లుంటాయి, ఫిట్స్ని కంట్రోల్ చేసే టైప్ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఇందాక డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీ అని చెప్పాం. ఈ ఫిట్స్ కంటిన్యూస్గా మందులు కరెక్ట్గా తీసుకున్నా కానీ ఫిట్స్ వస్తున్నాయని చెప్పేసి అనుకున్నాం కదా. సో దాంట్లో కొన్ని టైప్ ఆఫ్ డైట్స్ ఉంటాయి, కీటోజెనిక్ డైట్ అంటాము. ఈ డైట్ తీసుకుంటే ఫిట్స్ వచ్చే తత్వం తగ్గిపోతుంది అనమాట. సో ఇట్లా కొన్ని డైటరీ ప్రాక్టీసెస్తో ఇన్ఫ్యాక్ట్ ఫిట్స్ మనం తగ్గించుకోవచ్చు కూడా.